Hello viewers, welcome to our channel Voice of Karuna. నేను మీ కరుణ. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం అంటే ఒక కత్తి మీద సాము లాంటిదని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు టీనేజ్కి వచ్చేసరికి మగపిల్లలైతే కొత్త స్నేహితులకి, వారితో పాటు వివిధ రకాల అలవాట్లకి అలవాటు పడిపోతూ ఉంటారు. ఆడపిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు parents కి ఉంది. అయితే టీనేజ్ పిల్లలతో parents ఎలా ఉండగలిగితే వారిని మనం పెంచగలమని నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో పంచుకోవడానికి ఇలా వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సహజంగా 16 నుంచి 20 సంవత్సరాల మధ్యకాలంలో పిల్లల్లో అనేక రకాల మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. అందులో భాగంగా వారిలో హార్మోన్స్ చేంజెస్ కూడా జరుగుతూ ఉంటుంది. వారి మాట తీరు, నడవడిక, వారి గొంతులో మార్పులు కూడా సహజంగానే ఈ సమయంలో జరుగుతూ ఉంటాయి. ఈ హార్మోన్స్ మార్పుల ప్రభావం వల్ల పిల్లలకి ఒకేసారి ప్రపంచం మొత్తం భిన్నంగా కనబడుతుంది. అప్పటి వరకు అందరూ ఒక్కటే అన్న భావంతో ఉన్న వారికి parents తో ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి అనేది అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల వారు కొత్త స్నేహితులను పెంచుకుంటూ ఉంటారు. వారికి ఉన్న సమస్యలను వారి స్నేహితులతో పంచుకోవడానికి కానీ లేదా ఎక్కువ టైం వారితో స్పెండ్ చేయడానికి కానీ ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే parents అనే వాళ్ళు స్నేహితులు లేకపోవడం వల్ల వారు తమ సమస్యలను అర్థం చేసుకుంటారో లేదో అన్న భయంతో ఈ సమయంలో తమకు ఏదైనా ఇబ్బంది కలిగినా ఏదే జరిగినా టీనేజ్ పిల్లలు parents తో పంచుకోవడానికి ఇష్టపడరు. ఒకవేళ తల్లిదండ్రులు స్నేహితుల్లా వారితో కలిసిపోవడానికి కనుక ట్రై చేస్తే కొంతవరకు వారిలోని ఈ రకమైన ఇబ్బందులను తగ్గించగలుగుతారు. పిల్లలకి ఒక 12-13 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి అప్పుడప్పుడు కొన్ని ఇంటి వ్యవహారాలను అప్పగించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వారికి కూడా అసలు ఇంట్లో పరిస్థితులు ఏంటి అనేది తెలుసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అప్పుడప్పుడు బయట కిరాణా లాంటివి ఇంట్లోకి కావాల్సిన నిత్యావసరాలను తీసుకొచ్చే విధంగా పిల్లలకి పనులు చెప్తూ ఉండాలి. అలాగే మనం ఏదైనా ముఖ్యమైన వస్తువులు లాంటివి కొనడానికి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా ముఖ్యమైన వ్యవహారాలని చక్కబెట్టడానికి వెళ్ళినప్పుడు కానీ వీరిని మనతో పాటు తీసుకెళ్ళగలిగితే అక్కడున్న పరిస్థితులను బట్టి ఎలా ప్రవర్తించాలి, ఒక వస్తువుని ఎలా కొనుగోలు చేయాలి వంటివి వీళ్ళకి ఒక అవగాహన అనేది ఉంటుంది. అలా కాకుండా parents గా మనం చేసే చిన్న పొరపాటు ఏంటంటే పిల్లలకి 16-17 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వారిని చిన్నపిల్లలాగానే చూస్తూ ఉంటాం. వారికి ఎటువంటి పనులు చెప్పకుండా వారికి ఇంకా ఏమీ చేతకాదన్న ధోరణిలోనే parents గా మనం ఉండిపోతున్నాం. కాబట్టి నిజంగా మన పిల్లలు మన వల్ల ఎటువంటి వ్యవహారాలను చక్కబెట్టలేని నిస్సహాయులుగా ఉండిపోయే పరిస్థితిని మనమే కల్పిస్తున్నాం. పిల్లలు టీనేజ్లోకి వచ్చి రాగానే వాళ్ళకి ప్రపంచమంతా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. అప్పటి వరకు బాల్యదశను అనుభవించిన వాళ్ళు తమలో వచ్చిన మార్పులను అంగీకరించాలంటే కొంత సమయం అనేది పడుతుంది. అందుకుగాను parents గా మనమే వారికి అన్నీ అర్థమయ్యేలా చెప్పగలగాలి. అంతేగాని వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళ కానీ నిస్సహాయులుగా కానీ చూడడం అనేది చేస్తే పిల్లల్ని ఇంకా ఇంకా భయానికి గురి చేసిన వాళ్ళం అవుతాము.
అలాగే చాలామంది parents చేసే ఇంకొక పొరపాటు ఏంటంటే, ఈ వయసులో పిల్లలు తమ కాళ్ళ మీద తాము నిలబడాలి అన్న ఒక రకమైన ఆలోచనలతో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటే బాగుంటుంది అనే రకరకాల ఆలోచనలతో వారు ఉంటారు. కానీ వారికి ఆలోచించుకునే అవకాశాన్ని ఇవ్వకుండా తల్లిదండ్రులుగా మనం చెప్పింది మాత్రమే వాళ్ళు వినాలని, మనం చెప్పిందే వాళ్ళు చేయాలన్న ధోరణిలో కనుక మనం ఉంటే ఇటువంటి ప్రవర్తన వల్ల వారు భయానికి గురై వారికి ఉన్న అవకాశాలకి దూరమయ్యే పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. పిల్లలకి ఒక వయసు వచ్చిన తర్వాత వారి జీవితం కోసం అవసరమైతే వారికి దూరంగా వెళ్ళి వారు భవిష్యత్తులో నిలదొక్కునే అవకాశాన్ని మనమే కల్పించాలి. చిన్నప్పటి నుంచి మనమే పెంచాం, మనతోటే ఉన్నాడు, వాడిని మనం దూరంగా పంపిస్తే ఉండలేడు, బ్రతకలేడు అన్న భావంతో గనక ఉంటే పిల్లలు భవిష్యత్తులో వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని అయితే వాళ్ళు చేరుకోలేరు. మనతోనే ఏమీ లేని పరిస్థితుల్లోనే మనతో పాటు అలాగే ఉండిపోయే పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల ముందు ముందు భవిష్యత్తులో వారిని చూస్తూ మనం కూడా బాధపడే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఏదైనా జీవితంలో ఒకటి కావాలి అంటే ఒకదానిని వదులుకోవడం అనేది ఖచ్చితంగా జరగవలసిన విషయం.